గత ఐదేళ్ల వైసీపీ విధ్వంసంతో చాలా వెనుకబడిపోయామని సీఎం చంద్రబాబు అన్నారు సమర్థ నాయకత్వం ఉంటే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని చెప్పారు నెమ్మదిగా ఒక్కో సమస్యను అధిగమిస్తూ ఉన్నామన్నారు సంపద సృష్టించాలి ప్రజలకు పేదలకు పంచాలి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత సస్టైనబుల్ వాటర్ ట్యాప్ గ్యాస్ టాయిలెట్ అదే మరి వీరైతే ఇంటి పైన సూర్యకర పైన కరెంట్ తయారు చేసుకోవడానికి సోలార్ ప్యానెల్స్ ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ఇవ్వడం గ్రామంలో కూడా మనందరం కూడా ఆలోచించుకొని స్ట్రీట్ లైట్ రోడ్ డ్రైనేజ్ అదే మరిగా ఏదైతే గార్బేజ్ కలెక్షన్ సర్కులర్ ఎకానమీ ఇంటిగ్రేట్ చేయడం అల్టిమేట్ గా వెల్తీ హ్యాపీ అండ్ హెల్తీ సొసైటీ క్రియేట్ చేయడం మన ఆబ్జెక్టివ్ గా మనం ముందుకు పోతున్నాం ఒక పక్కన సాటిస్ఫాక్షన్ ఒక పక్కన ఇంకా యాంగ్జైటీ ఈ ఆరు నెలల్లో మనం చేసిన పనుల వల్ల మీరు చూస్తే ఈ రెండు నెలల్లో ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది అంటే ఇది అడ్వాన్స్ ఎస్టిమేట్స్ అదే సమయంలో జరిగిన డిస్ట్రక్షన్ వల్ల ఇంకా రెవెన్యూస్ జరగడం లేదు రోజు కూడా నేను చూస్తే ఒక సంవత్సరం ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్ చూస్తే అన్ని స్టేట్స్ కాస్త కాస్త పాజిటివ్ గా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ టూ పాయింట్ నైన్ ఫోర్ మైనస్ అంటే ఉండే యూనిట్లు కూడా క్లోజ్ అయినాయి దీనివల్ల ఆటోమేటిక్గా చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తుంది అవన్నీ కూడా ఓవర్కమ్ కావాల్సిన బాధ్యత మనకి ఉంది అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇంతవరకు మనం ఎఫర్ట్ పెట్టాం ట్రాక్ లో పెట్టే ప్రయత్నం చేశాం అయితే ఇంకా స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క సమస్యని యాజ్ ఇట్ ఈజ్ మీరు ఆలోచిస్తే రొటీన్ సమాధానం వస్తుంది అట్లా కాకుండా ఇన్నోవేటివ్గా ఆలోచించే పరిస్థితి రావాలి ఇలాంటి సమావేశంలో మళ్ళీ మనందరం కలిసి కలెక్టివ్గా మేధోమదనం చేస్తే చాలా వరకు న్యూ ఐడియాస్ కూడా వస్తాయి అందరిలో కూడా అనునిత్యం లర్నింగ్ అనేది జీవితాంతం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మాకు తెలుసు అనేహం ఉంటే అక్కడి నుంచి మనందరం కూడా డిటరేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకని ఇక్కడ మీరు చూసినప్పుడు కెపాసిటీ బిల్డింగ్ కోసం కర్మయోగితో కూడా ఒప్పందం పెట్టాం ట్రైనింగ్ కూడా మోడ్యూల్స్ తయారు చేశారు మంత్రులు కానీ సెక్రటరీస్ కానీ మీ డిపార్ట్మెంట్ కానీ పర్ఫార్మెన్స్ అప్రైజులు రావాలంటే కరెక్ట్గా రావాలంటే డౌన్ బిలో ఉండే మెకానిజం మొత్తం మీ మెషీనరీ అంతా కూడా గ్యారప్ చేయాల్సిన బాధ్యత ఉంది దానికి కర్మయోగి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉపయోగపడుతుంది మనం కూడా దాని రీఎన్ఫోర్స్మెంట్ ఏ విధంగా చేస్తున్నాం ఫైల్ క్లియరెన్స్ పైన కూడా గవర్నమెంట్లో ఈరోజు ఆన్లైన్ ఫైల్స్ ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు కానీ సెక్రటరీలు కానీ ఇండెఫినెట్ టైం వన్ ఇయర్ సిక్స్ మంత్స్ తీసుకునే పరిస్థితి వస్తున్నారు త్రీ మంత్స్ అట్లా అంత టైం మనం తీసుకుంటే ఏ విధంగా మీ మీ నిర్ణయాలు సమర్థనీయం కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు క్లారిటీ ఉంది ైల్లో ఏ వ్యక్తి ఎన్ని రోజుల్లో ఫైల్ క్లియర్ చేసినా కూడా క్లారిటీ వస్తుంది ఎందుకు క్లియర్ చేయలేదు కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది హైరార్కీ వైజ్ మీరు చూసుకుంటే కన్సర్న్ మినిస్టర్స్ ఆ డిపార్ట్మెంట్ లో మొత్తం యాక్సెస్ ఉండే పరిస్థితి వస్తుంది అదే సమయంలో సెక్రటరీస్ సెక్రటరీస్కి మీ డిపార్ట్మెంట్ అంతా ఉంటుంది నాకైతే మొత్తం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది దయచేసి మనందరం ఫైల్స్ అన్ని కూడా వేగం పెంచాలి డీషన్స్ తీసుకోవాలి మొన్నే నేను ఆ డేటా కూడా జస్ట్ ఆ రోజు నాకు ఒక ఐడియా వస్తే రిలీజ్ చేశాను అయితే ఇదేదో నేను కొంతమంది వ్యక్తుల్ని చూపడానికి కాదు వ్యవస్థని మెరుగుపరచడానికి దీన్ని సమర్థవంతంగా ముందు తీసుకోవడానికి మనం ఆలోచిస్తున్నాం ఇంకొక పక్కన మీరు చూస్తే వేరియస్ మోడల్స్ వచ్చాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నీతి ఆయోగం కూడా వచ్చినప్పుడు ఒకప్పుడు పీపీపీ మోడల్ ఉన్నాం ఇప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తున్నారు ఎఫ్ఈ వచ్చింది ఎంఎస్ఎంఈలకు డెఫినేషన్ మార్చారు ఇవన్నీ కూడా వచ్చినప్పుడు అవన్నీ కూడా ఏ విధంగా ఎవ్రీ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఉపయోగించాలను మనం ఉపయోగించే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ మనం తీసుకోవాలి వాళ్ళ బడ్జెట్ మొత్తం మనం స్టడీ చేయాలి ఎంతవరకు మనం ఫండ్స్ తెచ్చుకోగలుగుతామో మనకు అన్యాయం జరగకుండా ఉండడం ఒకటి మీరు ప్రోయాక్టివ్గా ఉంటే బెటర్ రిసోర్సెస్ తెచ్చుకోవడం రెండోది అది అన్ని గవర్నమెంట్స్ యూనిఫామ్గా పనిచేయవు అక్కడ ఏ డిపార్ట్మెంట్ అయితే ఏ గవర్నమెంట్ సరిగా పనిచేయదో అక్కడ కానీ మీరు మీరు పనిచేసి మళ్ళా క్లెయిమ్ చేయగలిగితే ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒకటి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఫండ్స్ మీరు తెచ్చుకోగలిగితే దట్ విల్ వి బిగ్ బూస్ట్ అస్ ఆల్ కార్యక్రమాలు ఇది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని ఈ నెలలో కూడా నెక్స్ట్ మంత్ మార్చి లోపల ఆల్ డిపార్ట్మెంట్స్ మీరు ఖర్చు పెట్టవలసింది ఖర్చు పెట్టి యూసీ ఇవ్వాల్సింది యూసీలు ఇచ్చి అదనంగా ఫండ్స్ రాబట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాలి అన్స్పెంట్ బ్యాలెన్సెస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటే అవన్నీ కూడా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితి రావాలి కేంద్రంలో కూడా అగ్రికల్చర్ కు ప్రాధాన్యత ఇచ్చారు నేను కూడా మన రాష్ట్రం నేను చూశాను అగ్రికల్చర్ ఈజ్ ద డిఫరెంట్ ఇన్నోవేషన్ లో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోయే పరిస్థితి వచ్చింది దానికి కారణం ఓసారి మనం చూపించిన చొరవ ఓసారి కొంతమంది వచ్చి డెస్టరైజ్ చేసిన విధానం ఇంకొక పక్కన ఫార్మర్స్ ప్రోయాక్ట్ ప్రపంచంలో మార్పులు చేర్పులు చూసిన తర్వాత వాళ్ళు కూడా మార్పులు చేసుకుని వెళ్తున్నారు అందుకే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే ఒక పక్క అక్వాకల్చర్ ఒక పక్క హార్టికల్చర్ ఒక పక్క పామ్ ఆయిల్ ఒక పక్క కాఫీ ఆల్ కమర్షియల్ క్రాప్స్ వీఆర్ మూవింగ్ ఫార్వర్డ్ నేచురల్ ఫార్మింగ్ లో కూడా వీఆర్ ఎన్ అడ్వాన్స్ స్టేజ్ మొన్న కూడా దావోస్ లో కూడా ఇవన్నీ చాలా వరకు పాజిటివ్ గా వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన ఈ రోజు ఏఐ టెక్నాలజీ ఆల్ డిపార్ట్మెంట్స్ లో అనుసంధానం చేసుకోవాలి నైన్టీ ఫైవ్ లో ఐటీ మాట్లాడాం ఆ నైన్టీ ఫైవ్ లో ఐటీ ఈ రోజు మొత్తం ప్రపంచం మొత్తం ఇండియన్స్ గుర్తింపు వచ్చే పరిస్థితి వచ్చింది ఈ రోజు కూడా ప్రధానమంత్రి నిన్న ఫ్రాన్స్ వెళ్తే అక్కడుండే ప్రెసిడెంట్ తో మన ప్రధానమంత్రి గారు ఏఐ కాన్ఫరెన్స్ అడ్రస్ చేసే పరిస్థితికి వచ్చారు అంటే రాబోయే